నమస్తే, నేను మీ ప్రశోబ్ కుమార్, Surgical Oncologist. చాలామంది సర్జరీ అయిపోయిన తర్వాత మనం చూసేది ఏంటంటే ఇంటికి తీసుకెళ్ళంగానే బెడ్ మీద పడుకుని పెట్టేస్తారు. అంటే వాళ్ళకు ఒక సిక్నెస్ అన్న ఫీలింగ్ తీసుకొచ్చేస్తారు, ఫ్యామిలీ మెంబర్సే తీసుకొచ్చేస్తారు ఆయన సిక్గా ఉన్నారని. మేబీ ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ వాళ్ళని చూపించినప్పుడు కూడా మోస్ట్ ఆఫ్ the time ఇంటికి డిశ్చార్జ్ అయిన తర్వాత బెడ్ మీదే మనకు కనిపిస్తూ ఉంటాం. అంటే మనం ఏదో సింపతి గురించి అనుకుంటాం కానీ it's very bad habit. ఎందుకంటే మనం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసినప్పుడే ప్రాపర్గా నడిపించి, అంటే అంబులేట్ చేయించి ఇంటికి పంపిస్తాం. కానీ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్లో మేము ఏమైతే నేర్పించామో, అంటే అంబులేటింగ్ కానీ, కూర్చొని చైర్లో కూర్చొని న్యూస్ పేపర్ రీడింగ్ కానీ, ఫీడింగ్ కానీ, ఇవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత జరగట్లేదు. చాలామంది బెడ్కి కన్ఫౌండ్ అయి ఉంటారు. అది భయం వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ఆ భయాన్ని పోగొట్టడానికి ఇప్పుడు మేము హాస్పిటల్లో ఎలాగైతే పేషెంట్ని బెడ్ మీద నుంచి లేచి నడిపించి ఫీడింగ్ చైర్లో ఎలాగిస్తున్నామో ఇంట్లో కూడా సేమ్ జరగాలి. జరగకపోతే మాత్రం కాంప్లికేషన్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మేము చాలామంది పేషెంట్స్ ఇంటికి డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత బెడ్ మీద పడుకోబెట్టడం వలన డీబీటీ అంటే వీనస్ థ్రాంబోసిస్ వచ్చి పల్మనరీ ఎంబోలీ వచ్చిన పేషెంట్స్ కూడా చూసాం. అంటే చాలా సిక్గా అయిపోయిన పేషెంట్లు చూసాం. ఎందుకు కారణం అంటే ఆయన నడవక ఇంట్లో అలాగ బెడ్ మీద ఉండడం వలన కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయిపోతాయి. అలాంటి పేషెంట్స్ చాలా ఎక్కువగా చూస్తాం. అలాగే ఎల్డర్లీ పేషెంట్స్లో ఫీడింగ్ కూడా వాళ్ళు పడుకొని ఇవ్వడం జరుగుతుంది. ఎల్డర్లీ పేషెంట్స్లో ఏంటంటే ఆ స్వాలోయింగ్ ప్రాసెస్ చాలా వీక్ అయిపోతుంది. సో కొన్నిసార్లు ఆ స్వాలోయింగ్ గట్లోకి వెళ్లకుండా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో దాన్నే మనం ఆస్పిరేషన్ అంటాం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్కసారి సర్జరీ అయిన తర్వాత పేషెంట్ ఇంటికి వెళ్ళిన తర్వాత బెడ్కి కన్ఫైన్డ్ అవ్వకూడదు. ఓన్లీ పడుకోవడానికి మాత్రమే బెడ్కి కన్ఫైన్డ్ అవ్వాలి. రెస్ట్ ఆఫ్ the time వాళ్ళకి చైర్ కానీ లేకపోతే కంఫర్ట్గా ఉన్న రెస్టింగ్ చైర్స్ ఉంటాయి. అలాంటి చైర్స్లోనే మ్యాక్సిమం కూర్చుని పెట్టి అదర్ యాక్టివిటీస్ అంటే ఆ డిజీజ్ గురించే ఎక్కువ ఆలోచించకుండా వాళ్ళ రొటీన్ లైక్ రీడింగ్ హ్యాబిట్స్ ఉంటే రీడింగ్ చేయించుకోవడం, టీవీ చూసుకోవడం అంటే టీవీ హ్యాబిట్స్ ఉంటే టీవీ వాచ్ చేయడం, ఎక్కువ వాళ్ళు నచ్చిన పనుల్లోకి కానీ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఈ రికవరీ ప్రాసెస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అలాగే ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చెప్పినట్టు ఈ డీవీటీ ప్రివెన్షన్ అంటే venous thrombosis prevention, aspiration pneumonia అంట, అది పడుకుని పెట్టి ఫీడింగ్ ఇవ్వడం వలన ఈ రెండు కాంప్లికేషన్స్ మనం ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. ఈ రెండు కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. క్యాన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. క్యాన్సర్ గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.